Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేను బాగున్నాను, మీరు అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు వచ్చేసి ఒక మంచి వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేసాను. సో వ్లాగ్ అయితే చూసేయండి. అండ్ నేను వచ్చేసి ఈరోజు మార్నింగ్ పూజ చేసే వ్లాగ్ కాడ నుంచి స్టార్ట్ చేశాను అనమాట. ఉదయం ఇప్పుడు టైం వచ్చేసి ఐదు అవుతూ ఉంది. సో ఐదు కల్లా నేను ఖచ్చితంగా పూజ అయితే చేసేస్తాను అనమాట. ఎందుకంటే పూజ కోసం అని చెప్పేసి కొంచెం ఎర్లీగా లేస్తున్నాను. అందులోనూ శ్యా ఇప్పుడు శ్యామల నవరాత్రులు కదా. సో శ్యామల నవరాత్రుల్లో ఈరోజు వచ్చేసి ఆరవ రోజు అనమాట. సో నేను మీకు పెట్టింది ఆరో రోజు వ్లాగు, కానీ వచ్చేది మాత్రం ఏడవ రోజు అవుతుంది అనమాట. సో ఈరోజు వచ్చేసి పూజ కంప్లీట్ అయిపోయింది. ఇంకా ధూపం వేద్దాము అమ్మకి అని చెప్పేసి ధూపం అయితే వేస్తున్నాను. సో చాలా చిన్నగా ఉంటుంది కాబట్టి ఇంట్లో నేను అక్కడక్కడే పెట్టి తీస్తూ ఉంటాను ఆ వీడియో, కాబట్టి కొంచెం మీకు క్లియర్గా ఉంటుందో లేదో, ఎందుకంటే మా ఇంట్లో కొంచెం లైటింగ్ తక్కువ ఉంటుందన్నమాట. సో ఎంత లైట్ వేసినా కూడా కొంచెం వీడియో అన్నది డల్గానే కనిపిస్తూ ఉంటుంది. సో కొంచెం అడ్జస్ట్ అవ్వండి. సో మీరందరూ శ్యామల నవరాత్రులు చేస్తున్నారా? ఒకవేళ చేస్తుంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, హ్యాపీగా ఫీల్ అవుతాను. అండ్ ఈ శ్యామల నవరాత్రులకి పువ్వులు రాలేదు అమ్మకి. సో పువ్వుల కోసం అని ఎదురు చూస్తూ ఉన్నాను, కానీ పువ్వులు అయితే ఎక్కువ దొరకట్లేదు అనమాట. చామంతి పువ్వులతో మాత్రమే చేస్తున్నాను. సో మనకి రాజేశ్వరి అక్క పోయినసారి పెదిన్ని మందారం పువ్వులు పంపించిండే కదా, ఆ పువ్వులతో పూజ చేసేదాన్ని. బట్ ఈసారి అక్క వాళ్ళు వేరే ఊరికి షిఫ్ట్ అయిపోయినారనమాట. సో అందువల్ల ఇంకా తనకి చెప్పినా కూడా పాపం పంపించడానికి ఇబ్బంది అవుతుంది కదా అని చెప్పేసి నేనైతే తనకేం ఫోన్ చేయలేదు. ఈరోజే తను సాయంకాలం ఫోన్ చేసింది, అక్క నువ్వు శ్యామల నవరాత్రులు చేస్తున్నావు, పువ్వుల కోసం ఫోన్ చేయలేదక్క అని చెప్పేసి. అంటే ఇట్లా మీరు లేరు కదరా, వేరే ఊరు వెళ్ళిపోయినారు కదా, ఎందుకులే ఇబ్బంది పెట్టడం అన్నట్టుగా చేయలేదు అని చెప్పేసి అంటే, నేను పంపిస్తాను లెక్క ఒకవేళ ఎవరైనా వస్తూ ఉంటే అని చెప్పేసి అయితే చెప్పింది. ఒకవేళ పంపిస్తే కనుక అమ్మకి నవరాత్రుల్లో ఒక్క రోజున మందారం పువ్వులతో పూజ అయితే చేసుకోవచ్చు. పోయినసారి చాలా బాగా చేసుకున్నాను, అఖండ జ్యోతి వెలిగించాను. అలాగే మూడు పూటల అమ్మ దగ్గర కూర్చొని చేసుకునేదాన్ని. బట్ అలా చేయటం వల్ల కొంచెం ఇబ్బంది అయింది. షాప్ దగ్గర కస్టమర్లు వచ్చినప్పుడు నేనే ఉండాలి అని చెప్పేసి అంటూ ఉంటారు. అందుకని చెప్పేసి అలా కాకుండా ఊరికే పూజ కాడికి మాత్రమే పెట్టుకున్నాను అనమాట ఇప్పుడు అమ్మకి. అండ్ ఈరోజు రథసప్తమి, నిన్న రథసప్తమి జరిగింది. ఆ రథసప్తమి వ్లాగ్ మీకు నెక్స్ట్ డే వస్తుంది కాబట్టి ఈరోజు మీకు రథసప్తమి అని చెప్పేసి చెప్తున్నాను. సో సూర్యనారాయణుడికి ఈరోజు పెళ్ళికొడుకు అయ్యే రోజు అంటారు మామూలుగా అయితే కనుక. పల్లెటూరులో అయితే ఈరోజు పెళ్ళికొడుకు అవుతాడు దేవుడు అని చెప్పేసి అంటారు. మా ఆయన అయితే సూర్యనారాయణ గుడికి వెళ్ళేసి టెంకాయ కొట్టేసి వచ్చాడు ప్రసాదం తీసుకొని. ఇక్కడ మన నందికొట్కూరులో సూర్యనారాయణ గుడిలో చాలా బాగా జరుగుతుందండి. ఒక ప్రత్యేకత కూడా ఉంది అన్నమాట ఈ సూర్యనారాయణ గుడికి. సో కాబట్టి చాలామంది అయితే వస్తారు ఆ గుడికి. క్యూ లైన్ ఉంటుంది. ఎనిమిదికి వెళ్ళినా కూడా చాలా దూరం ఉంటుంది క్యూ. అందులోని ఇంకా ప్రతి ఒక్కరింటి ముందర కూడా తేర్ల ముగ్గులేసి భలే ఉంటుంది. ఆ వీధి మొత్తం కూడా రంగురంగుల ముగ్గులతో చాలా బాగుంటుంది. ఇంకా బయట వచ్చేసి పువ్వులు పూసాయి కదా, అవి పచ్చ పువ్వులు కొన్ని అయితే కట్ చేసి తీసుకొని వచ్చాను అమ్మవారికి పెడదామని చెప్పేసి. చామంతి పువ్వులు పెట్టాను. ఇదిగో ముందరికి ఆశీర్వాదం వేసేసింది చూడండి అమ్మవారి పువ్వులు. ఇలా ఊరికి కింద వేసుకుంటూ ఉంటుంది అనమాట అమ్మ. ఇంకా పూజ అయితే చేసుకొని న్యూట్రిషన్ సెంటర్కి వెళ్ళేసి వచ్చిన తర్వాత షాప్కి అయితే వచ్చాను. సో నిన్న ఒక బ్లౌజ్ చూపించాను కదా, ఆ బ్లౌజ్కి కుందన్స్ పెట్టాలి, ఈరోజు వస్తామని చెప్పేసి అన్నారు. సో కొత్త అమ్మాయి వచ్చింది కదా వర్క్ చేయడానికి, తనకు తెలీదు ఎలా పెట్టాలి ఏంటి అన్నది. సో తనకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఇక్కడ చూపిస్తూ ఉన్నాము. సో మొత్తానికైతే కనుక షాప్లో కొంచెం లైటింగ్ అనేది బాగుంటుంది మన షాప్లో, ఎందుకంటే ఎక్కువ లైట్స్ పెట్టించాను కదా, సో బాగుంటుంది. అయినా డే టైంలో లైట్ వేసుకోవాల్సింది మనం, డే టైంలో లైట్ లేదంటే కనుక అంతగా ఉండదు. ఇంకా కుందన్స్ పెట్టేది అయిపోయిన తర్వాత తనకి థ్రెడ్ ఎలా చుట్టుకోవాలి కుచ్చుల మిషన్కి అని చెప్పేసి చూపిస్తున్నాం అనమాట. తను కొత్త కదా, తెలియదు. ఒక్కొక్కసారి బిజీగా ఉన్నామంటే కనుక తనే చుట్టాల్సి వచ్చింది అనుకోండి, తెలియకపోతే ఇబ్బంది అవుతుందని. సో ఈ ఒక్క మిషన్ ఉంది అంటే చాలండి, ఎన్ని చీరలు వచ్చినా హ్యాపీగా కుచ్చులు అయితే వేసేసుకోవచ్చు అనమాట. చాలామంది ఇప్పుడు సీజన్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి కుచ్చులు వేస్తూ ఉంటారు ఇండ్ల దగ్గరనే, లేదా షాప్ అయినా ఉండిండొచ్చు, లేదంటే బొటిక్ అయినా ఉండిండొచ్చు. అలాంటి వాళ్ళకైతే ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. సో తప్పకుండా తీసుకోండి ఈ మిషన్ కావాలి అన్న వాళ్ళు. స్క్రీన్ పైన నంబర్ అయితే ఇస్తాను. ఎందుకంటే ఈ మిషన్ ఒక్కటి ఉంది అంటే కనుక మనం ఈజీగా రోజుకి పది చీరలు కుచ్చులు వేసుకోవచ్చు. ప్లెయిన్ అయితే ఇంకా ఎక్కువనే వేసుకోవచ్చు. సో మీకు బాగా యూజ్ అవుతుందనే చెప్తున్నాను. కావాలన్న వాళ్ళు తప్పకుండా ఆర్డర్ చేసుకోండి. మిషన్స్ ఎప్పుడు మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి. ఎక్కడికైనా సరే కొరియర్ చేస్తాం. అండ్ షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది, ఇదైతే మీరు గమనించాల్సి ఉంటుంది. అండ్ ఇక్కడ వచ్చేసి కస్టమర్తో ఒకటి బ్లౌజ్ అయితే స్టిచ్ చేయించామన్నమాట. సో వాళ్ళ శారీ అండ్ బ్లౌజ్ అన్నీ కలిపి ఒక చోట పెట్టి పెట్టామంటే నేను లేకున్నా కూడా వీళ్ళు ఇచ్చేస్తారని చెప్పేసి తీసి పెడుతూ ఉన్నాను ఇక్కడ. ఈ కస్టమర్ వచ్చేసి మన దగ్గరనే దాదాపుగా ఒక త్రీ ఫోర్ మంత్స్ నుంచి మన దగ్గరనే వర్క్ అన్నది చేయించుకుంటున్నారనమాట. సో కంటిన్యూస్గా. సో ఇంకా షాప్లో వర్క్ అంతా చూసుకొని ఇంటికైతే వచ్చేసాను. ఈరోజు వచ్చేసి నేను రాగి ముద్ద పప్పుల బుడ్డల చట్నీ చేసుకోవాలనిపించింది. ఉదయం సూర్యనారాయణునికి కొట్టి తెచ్చినటువంటి కొబ్బరి గిన్నె ఉంది కదా, సో అందుకని చెప్పేసి కొబ్బరి చట్నీ చేసుకుందామని చెప్పేసి అనిపించింది. వచ్చిన తర్వాత ఆకలేస్తుంటే దోసకాయ క్యారెట్ కట్ చేసి ఇలా పెరుగులో వేసుకొని తింటున్నాను. సాల్ట్ అయితే ఏం వేయలేదు, జస్ట్ పెరుగే. తినే కొద్దీ తినాలనిపిస్తుంది, ఎంత టేస్టీగా ఉంటుందంటే అసలు భలే టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి.
ఇది క్యారెట్ కూడా బాగా లేతగా ఉన్నాయా, తినే కొద్దీ నమిలే కొద్దీ టేస్ట్ అనిపిస్తున్నాయి. సో తినుకుంటూ పని చేస్తున్నాను అనమాట ఇంటికి వచ్చిన తర్వాత. సో సమ్రీన్ వచ్చింది కాబట్టి నాకు కొంచెం బాగా హెల్ప్ అవుతుంది ఈ మధ్య. ఎందుకంటే తను షాప్లో ఉంది అంటే కనుక నేను కొంచెం టైం చూసుకొని వచ్చి ఇంటి దగ్గర వంట అయితే చేసుకొని వెళ్తూ ఉంటాను అనమాట. వాళ్ళు లేనప్పుడు ఏంటంటే వంట అంతా చేసేసుకొని ఆ తర్వాత షాప్కి వెళ్ళేదాన్ని. బట్ ఇప్పుడు ఏంటంటే కొంచెం తను ఉంది కదా, తను ఉందన్న ధైర్యంతో ఫ్రె అప్పటికప్పుడు వచ్చి వేడి వేడిగా చేసుకొని తింటూ ఉంటాను అనమాట. సో కొబ్బరి వచ్చేసి చాలా బాగుంది. నాకు పచ్చి కొబ్బరి అంటే భలే ఇష్టం, ఇష్టంగా తినాలనిపిస్తుంది. అది కూడా లేతగా ఉండే కొబ్బరి అయితే ఇంకా ఇష్టం. ఒక పక్క క్యారెట్ దోసకాయ తింటూ కూడా కొబ్బరి తింటూ పని చేసేసుకుంటున్నాను అనమాట. సో కొబ్బరి అంతా ఇది తీసేసి కట్ చేసి పెట్టుకున్నామంటే రాగి సంకటి చేసేలోపు, అది రాగి ముద్ద చేసేలోపు మనకి చట్నీకి ఈజీ అయిపోతుంది కదా అని చెప్పేసి ఫస్ట్ అయితే నేను అన్నానికి కొంచెం ఎక్స్ట్రా, అంటే మనం ఒక గ్లాస్కి రెండు గ్లాసుల నీళ్ళు వేస్తాం కదా, అలా కాకుండా ఒక గ్లాస్కి మూడు గ్లాసుల నీళ్ళు వేసేసి అన్నం అయితే బాగా ఉడికించుకున్నాను. ఉడికించుకున్న తర్వాత రాగి పిండి ఉంటుంది కదా, అది వేసాను. అన్నం ఉడికించుకునేటప్పుడు అందులో మనం నెయ్యి కానీ లేదంటే నూనె కానీ వేసేసి కొంచెం సాల్ట్, ఆ రైస్కి తగ్గ సాల్ట్ వేసేసుకున్నట్లయితే కనుక ఈ రాగి పిండి వేసిన తర్వాత బాగుంటుంది. సో బాగా మొత్తం మిక్స్ చేసుకున్నాక ఈ రాగి పిండిని మనం ఇలా ఒక గిన్నెలో వేసేసి, ఆ గిన్నెకి ఫస్ట్ మనం కొంచెం నెయ్యి అనుకొని ఆ గిన్నెలో ఈ వేడి వేడి రాగి ముద్ద వేసి ఇలా ముద్దలాగా చేసి పెట్టుకోవచ్చు అనమాట. సో చాలా సింపుల్. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను చేద్దాం చేద్దామని, ఇన్ని రోజులకు కుదిరిందనమాట. ఎందుకో ఈరోజు తినాలనిపించింది, అందుకే చేశాను. సో ఇంతే అండి రాగి ముద్ద. మీరు కూడా ఇలాగే చేస్తారా? చేస్తే తప్పకుండా చెప్పండి. నేను మీలాగే చేశానా, ఏమైనా వేరేగా చేశానా, ఏదైనా మిస్టేక్ ఉంటే చెప్పండి, నేను నెక్స్ట్ టైం సరి చేసుకుంటాను. ఓకేనా? సో మీరు కనుక చేస్తే ఇలాగే తప్పకుండా నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఫైనలీ అన్ని ముద్దలు అయితే కట్టి పెట్టేశాను అనమాట. సో నాకు ఒక ముద్ద, మా ఆయనకు ఒక ముద్ద, జాకు ఒక ముద్ద, ఇంకొక ముద్ద ఎక్స్ట్రా అయింది. సో ఉండని లే, జాకి మళ్ళీ నైట్ పెట్టొచ్చు కదా అని చెప్పేసి తీసి పెట్టేశాను అనమాట. ఇంకా బుడ్డల విత్తనాలు వేయించుకున్నాను, అవి వేసాను, పచ్చి కొబ్బరి వేసాను, అలాగే పచ్చిమిరపకాయలు, జీలకర్ర, కొంచెం ఉప్పు, కరివేపాకు, ఒక నాలుగు వెల్లుల్లి వేసి బాగా పేస్ట్ చేసేసుకున్నాను. ఆ తర్వాత మనం ఇందులో పోపు పెట్టేసుకున్నామంటే పల్లీ చట్నీ రెడీ అయిపోయినట్టే. తింటుంటే ఎంత టేస్టీగా అనిపించిందంటే నాకు అసలు ఈరోజు నేను కడుపు నిండా అన్నం తిన్నానా అన్నంత ఫీలింగ్ వచ్చేసింది నాకు. ఒక్క ముద్దనే కడుపు నిండిపోయిందనమాట. సో ముద్ద బాగా పెద్దగానే ఉందిలేండి, అది చిన్న ముద్ద ఏం కాదు అది. నేను గిన్నెలో వేసి అనటం వల్ల చూడ్డానికి చిన్నగా కనిపిస్తుంది కానీ తినే కొద్దీ అది వస్తూనే ఉందన్నమాట. సో మొత్తానికైతే బాగా పొట్ట ఫిట్గా <laughs> అయిపోయింది. కానీ పప్ బుడ్డల చట్నీ అండ్ రాగి ముద్ద కాంబినేషన్ ఎంత బాగుందంటే అసలు నేనైతే ఫుల్ ఎంజాయ్ అయితే చేశాను. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా ఇలా, చాలా బాగుంది టేస్ట్ అయితే.
సో, నాకు ఇలా కింద కూర్చొని తినడం అంటే చాలా ఇష్టం. కానీ కింద కూర్చొని తినాలి అంటే ఇంత ముందుకు కాలు నొప్పి ఉన్నింది కదా, మోకాళ్ళ నొప్పి. అందుకు కింద కూర్చునేదాన్ని కాదనమాట. ఖచ్చితంగా చైర్లో కూర్చొని తినేదాన్ని. బట్ ఇప్పుడు మాత్రం నేను హ్యాపీగా కింద కూర్చొని తింటూ ఎంజాయ్ చేస్తున్నాను. ఇంక ఈవినింగ్ వచ్చేసి ఇంటి దగ్గర దీపం వెలిగించేసి షాప్ దగ్గరికైతే వచ్చేసాను. సారీ, దీపం వెలిగించలేదు ఇంకా. కస్టమర్ వచ్చారని చెప్పేసి అంటే షాప్కి వచ్చాను భోంచేసిన తర్వాత ఫోర్ ఓ క్లాక్కో ఫోర్ థర్టీకో. ఇది వచ్చేసి కస్టమర్ బయటనే వర్క్ అయితే చేయించుకొని తెచ్చారనమాట. చాలా బాగుంది వర్క్ అయితే, computer work. And back side వచ్చేసి మనకి హై నెక్ వస్తుంది. అండ్ ఫ్రంట్ వచ్చేసి నార్మల్ నెక్ వస్తుంది. హ్యాండ్స్కి వచ్చేసి ఇలా వర్క్ వచ్చిందనమాట. సో ఇది బ్యాక్ ఇంకోటి మనకి మెజర్మెంట్స్కి ఇచ్చింది కూడా సేమ్ హై నెక్ డిజైనే అనమాట. ఫ్రంట్ వచ్చేసి చా హై నెక్కే, బట్ పైకి కొద్దిగా ఎక్కువగా పెట్టారు. అండ్ చాలా బాగున్నాయి డిజైన్స్ అయితే. సో ఇంకొకటి వచ్చేసి మగ్గం వర్క్ బ్లౌజ్ కూడా ఉంది, అది కూడా చూపిస్తాను చూడండి. అది కూడా చాలా బాగుంది. ఇవి వచ్చేసి ఒకే కస్టమర్ అనమాట. ఇప్పుడు ఇంక ఇవి ఇచ్చి పంపించాలి, కస్టమర్ వస్తామని చెప్పేసి అయితే అన్నారు. అండ్ ఒకటి వచ్చేసి మగ్గం వర్క్ బ్లౌజ్ చూపిస్తాను చూడండి, అది కూడా. ఈ బ్లౌజ్ వచ్చేసి టూ టైమ్స్ వేయించుకున్నారనమాట కస్టమర్. యాక్చువల్గా ఏం జరిగిందంటే శారీలో బ్లౌజ్కి అయితే వేసాము, బట్ శారీలో బ్లౌజ్ బాగుంది కానీ బార్డర్ బాగోలేదు. బార్డర్ బాగోలేని వంద లేనందువల్ల నేను మళ్ళీ పట్టు క్లాత్ ప్లెయిన్ తీసుకొని వేయించాను అనమాట. ఇప్పుడు వేపించిన తర్వాత చాలా చాలా బాగుంది. సో ఇదండి ఈరోజు ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చుంటుందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా నా ఛానల్ని సపోర్ట్ చేస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరూ సపోర్ట్ చేయటం వల్ల నాకు వీడియోస్ మళ్ళీ మళ్ళీ చేయాలి, వీడియోస్ పోస్ట్ చేయాలి అని చెప్పేసి ఇంట్రెస్ట్ వస్తుంది. సో మీరు లైక్ చేసి షేర్ చేసేదాన్ని బట్టి నేను వీడియోస్ అన్నవి పెట్టడం అయితే జరుగుతుంది. సో కాబట్టి తప్పకుండా మన ఛానల్ని ఫాలో అవ్వండి. సో ఇలాంటి మంచి మంచి ఇన్ఫర్మేషన్స్తో మీ ముందుకైతే మళ్ళీ వస్తాను. ఇదండి ఈరోజు ఈ వీడియో. బాయ్. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank.